ఏమా బాగుండవా? ఈ తూరి ఎవరికి వేస్తున్నావు ఓటా?
ఆయనేమో ఓటుకు 4000 ఇచ్చినాడు, ఈయనేమో ఓటుకు 2000 ఇచ్చినాడు.
నీకు ఇంకో మాట చెప్పేదే, ఆయన 4000 ఇచ్చినాడని, ఈయన 2000 ఇచ్చినాడని మనం ఓటేస్తామా ఏందే? పోనీలే ఒక్క ఛాన్స్ అనేడనే దుడ్లు తీసుకొని ఓటేసిన దానికే ఇప్పుడు అనుభవించం చాలదా? ఈయన గెలవంగానే రేట్లన్నీ పెంచేసినాడు. ఏదైనా ఇప్పుడు కొనేట్టుందా, తినేట్టుందా, పోనీ తాగేట్టయినా ఉందా? ఇప్పుడు నువ్వు నేను మనమంతా ఓట్లేసేదానికి ఆలోచించాల్సిందే మంచి నాయకుణ్ణి. మన ఆడవాళ్ళకి సంక్షేమాలు, తక్కువ ధరలో పప్పులు ఉప్పులు, మన పిల్లగాళ్ళకే ఉద్యోగాలు, మంచి భవిష్యత్తు, మనకే తాగేదానికి మంచి మందు తక్కువ ధరలో. <laughs> రే అల్లుడా, మన బాబు షూరిటీకి నేను గ్యారంటీరా. ఈ నెల 13న మేమంతా వెళ్ళి సైకిల్కి ఓటేస్తాం. నువ్వు కూడా పోయే సైకిల్కి ఓటేసే మనోళ్ళందరి దగ్గర వేపించు. బాబు గెలిస్తేనే మనకి మన రాష్ట్రానికి మంచి దినాలు వచ్చాయి.
చంద్రన్న హామీలతో ప్రతి ఇంట్లో ఆనందం, రాష్ట్రమంతా సుభిక్షం.